హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను it's me Prasanna Artist. నేను డబ్బింగ్ థియేటర్లో ఉన్నాను. నేను చేసిన ఒక్క చూపుతో అనే మూవీకి డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాను. చూడండి, ఆ స్క్రీన్ చూస్తూ డబ్బింగ్ చెప్తారు. ఆ రోజు నేను డబ్బింగ్ చెప్పడానికి వెళ్ళాను.
సరే అత్తయ్య. ఆ! వస్తున్నానండి. ఆ! ఓకే. ఓకే. ఆ! అండి. ఆ! అది హారిక ఏది? Harika? Harika? Okay. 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 First వెతుకుతాను గదా! హారిక! హారిక ఏది కనపడట్లేదు. హారిక? ఆ! ఓకే. ఓకే.